టెక్నాలజీని ఇతరులకు ఇబ్బంది కలిగించేలా దుర్వినియోగం చెయ్యొద్దని నటి శ్రీలీల కోరారు. AI Generated కంటెంట్ను ప్రోత్సహించొద్దని అభ్యర్థించారు. నిజం చెప్పాలంటే ఇలా మాట్లాడటం అసౌకర్యమే, కానీ దీని వెనక ఉద్దేశం నెరవేరుతుందని ఆశిస్తున్నా అంటూ ఎక్స్ వేదికపై పోస్ట్ పెట్టారు. సోషల్ మీడియా ఖాతాదారులకు చేతులు జోడించి అభ్యర్థిస్తున్నా, ఏఐతో సృష్టించే చెత్తకు సపోర్ట్ చేయకండి. టెక్నాలజీని అసభ్యతకు వాడటం దారుణం. టెక్నాలజీ అభివృద్ధితో జీవనం సులభమవ్వాలిగాని క్లిష్టంగా మారకూడదని నా అభిప్రాయం. ప్రతి అమ్మాయి ఎవరో ఒకరికి కూతురో, మనవరాలో, సోదరో, స్నేహితురాలో, సహోద్యోగో అయి ఉంటారు. కళను తమ వృత్తిగా స్వీకరించుండవచ్చు. ఇండస్ట్రీలో భాగస్వామి అయినందుకు సంతోషపడుతూ రక్షణతో కూడిన వాతావరణం ఉందన్న నమ్మకాన్ని వారికివ్వాలి అని కోరారు. నాకున్న బిజీ షెడ్యూల్స్ కారణంగా ఆన్లైన్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నా. అలాంటి కొన్నింటిని నా శ్రేయోభిలాషులు నా దృష్టికి తీసుకొచ్చారు. చాలా విషయాలను పెద్దగా పట్టించుకోను. నాకంటూ ఒక ప్రపంచముంది, అందులో జీవిస్తా. కానీ నా దృష్టికి వచ్చిన విషయం మాత్రం నన్ను బాధించింది. నా తోటి నటీమణులు కూడా ఇలాంటి పరిస్థితే ఎదుర్కోవటం చూస్తున్నా. అందుకే నాతోపాటు వారందరి తరపున నేను మీ ముందుకొచ్చాను. ప్రేక్షకులపై నాకు గౌరవం, నమ్మకం ఉన్నాయి. అందుకే మాకు అండగా నిలబడమని అభ్యర్థిస్తున్నా. ఇక్కడి నుంచి సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకుంటారు అని శ్రీలీల పోస్ట్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. పలువురు నెటిజన్లు ఆమెకు మద్దతుగా నిలుస్తూ కామెంట్లు పెడుతున్నారు. ఏఐ సాయంతో సృష్టిస్తున్న అసభ్య కంటెంట్ను ప్రోత్సహించవద్దని కోరుతున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే ఇటీవల ఆమె మాస్ జాతరతో ప్రేక్షకులను పలకరించారు. శివకార్తికేయన్తో కలిసి ఆమె నటించిన Parasakthi విడుదల కావాల్సి ఉంది. పవన్, Harish Shankar మూవీ Ustad Bhagat Singh కూడా విడుదలకు సిద్ధమవుతోంది.